ఫోటోలు కొట్టుర్రి, మాకు ఫోటోలు అవసరం సార్. మొత్తం వీడియో తీయొద్దు.
విషయం, మహాత్మా జ్యోతిబా పూలే తను మహారాష్ట్రలోని సతార్ జిల్లాలో, పూణే దగ్గర సతార్ జిల్లాలో జన్మించాడు. 1827 ఏప్రిల్ 11న జన్మించాడు. మరి అట్లాంటి మహాత్మా పూలే అప్పుడున్న పరిస్థితులలో బ్రాహ్మణీయ సమాజాన్ని, అక్కడున్న ఇబ్బందులను వాళ్ళను ఎట్టి చేయించుకోవడము, లేకపోతే అక్కడున్న మనువాద సిద్ధాంతాలలో లోబడి ఉండడం వల్ల అక్కడ ఉన్న ప్రాంతాలలో పూలేను చదువుకోనియలేదు. బ్రిటిష్ వాళ్ళ దయాదాక్షిణ్యాలు కొద్ది మన మీద ఉండడం వల్ల పూలే గారి చదువుకోవడానికి అవకాశం దొరికింది. పూలే గారు చదువుకొని తను అక్కడ ఎంతో చదువు చదివి ఆ తర్వాత తన భార్యకి కూడా చదువు నేర్పించి తన భార్యను కూడా సావిత్రిబాయి పూలేను మొదటిగా ఈ భారతదేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా, ఆ తర్వాత వాళ్ళు కూడా చదువుకున్న తర్వాత ముస్లిం ఒక టీచర్ కూడా చదువు చెప్పి ఆమె ఫాతిమా షేక్ బేగం గారికి కూడా చదువు చెప్పించి మరి మొట్టమొదటిగా ప్రధాన ఉపాధ్యాయురాలుగా వాళ్ళు నిలిచారు. మరి అట్లాంటి మహాత్మా పూలే తను కుల నిర్మూలన కోసము, లేకపోతే అంటరానితనాన్ని, వీటన్నింటినీ వ్యతిరేకించడం కోసం అప్పుడున్న పరిస్థితులలో వీటన్నింటిని వ్యతిరేకించాలని మహాత్మా జ్యోతిబా పూలే అప్పుడు ఆ రోజులలో మహారాష్ట్రలో పెద్ద ఉద్యమం నడిపారు. అప్పుడున్న పరిస్థితులలో బ్రాహ్మణ సమాజము అక్కడున్న భారతదేశంలోని మహిళలని ఎవరైతే భర్త చనిపోతే భార్యను కూడా చితి మీద పెట్టి చంపేవాళ్ళు. అట్లాంటి పరిస్థితిని, ఈ పరిస్థితి బాగలేదని మహాత్మా పూలే తను మొట్టమొదటిసారిగా ఆ సతీ సహగమనాన్ని వ్యతిరేకించిండు. ఆ సతీ సహగమనాన్ని వ్యతిరేకించినప్పుడు మహాత్మా పైన దాడి చేశారు, వారి భార్య పైన దాడి చేశారు. అట్లాంటి దాడి చేసే తరుణంలోనే ఏదైతే మహిళకి రెండో పెళ్లి చేయాలని, వాళ్ళ భర్త చనిపోతే రెండో పెళ్లి చేయాలని చెప్పడం ద్వారా ఈరోజు మళ్ళీ పునర్వివాహాలు జరుగుతున్నాయి. అప్పుడున్న పరిస్థితులలో సతీ సహగమనం చేస్తున్న సందర్భంలో మహాత్మా పూలే అడ్డుకొని ఆ భార్య ఎవరైతే ఆమెను పాడె నుంచి తీసుకొచ్చి ఆమెను తన ఆశ్రమంలో ఉంచుకొని తనకు పుట్టిన కొడుకునే తాను పెంచుకొని తనకు పిల్లలు కూడా వద్దని నిర్ణయం తీసుకున్న గొప్ప మహాయోధుడు మహాత్మా పూలే. మహాత్మా పూలే కూడా మొట్టమొదటిసారిగా గాంధీ కంటే ముందుగానే అతనికి మహాత్మా అనే బిరుదు ఇచ్చిర్రు. అంత గొప్పటి మహాత్మా యోధుడు. మరి అట్లాంటి ఈ మహాత్మా పూలేకి ఈరోజు భారతదేశంలోని అనేకమైన ఇప్పుడు చూస్తున్నాం, బీజేపీ ప్రభుత్వం 2014లో వచ్చి ఇప్పటికి కూడా దేశంలోని మనువాద సిద్ధాంతాన్ని తీసుకురావాలని బీజేపీ ప్రభుత్వం ఏదైతే అంటుందో, ఇప్పుడు 370 సీట్లు కావాలని, 370 సీట్లు వస్తే నిజంగా
మండలంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి 197వ జయంతి ఉత్సవాలను మన పెద్దలందరూ కలిసి జరుపుకోవడం చాలా సంతోషకరం. మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలంటే వారి నుంచి మనం స్ఫూర్తిని తీసుకోవాలి. ఎలాంటి స్ఫూర్తి అంటే, ఈనాడు మనం ఉన్న సమాజంలో చిన్న చిన్న అవమానాలకో హేళనకో వాటికే భయపడి వెనకబోతున్న తరుణంలో ఇలాంటి మహాత్మా జ్యోతిరావు పూలే రావు గారు లాంటి మహాత్ములు గుర్తు చేసుకొని వాళ్ళు ఏ విధంగా వాళ్ళు కంట్రిబ్యూట్ చేసిన సొసైటీకి అనేది. అమ్మ సావిత్రిబాయి పూలే చదువు చెప్పడానికి వెళ్తున్నప్పుడు బ్రాహ్మణీయ సమాజం, సోదరుడు మహేష్ గారు చెప్పినట్టు ఎన్నో అవమానాలు పరిచేది. ఆమె స్కూల్కి వెళ్తున్నప్పుడు ఒక సంఘటన, ఆమె చీర పైన బురద పెండ జల్లడం లాంటి చేసేవాళ్ళు. అంటే ఆమె సాధారణంగా వెళ్ళి వాళ్ళకు చదువు చెప్పొద్దని. అప్పుడు మహాత్మారావు జ్యోతిరావు పూలే గారు ఆమెకి ఇచ్చిన సందేశం, సలహా ఏంటంటే, అవమానాలకి ఇలాంటి వాటికి మనం తలంచొద్దు, నిరాశపడొద్దు అని చెప్పేసి ఒక పాత చీర కట్టుకొని ప్రయాణం ఎక్కడ స్కూల్ వరకు ప్రయాణించి వాళ్ళ బురదను పెండను నిండిన చీరను పక్కన పెట్టి కొత్త చీర ధరించి పిల్లలకు పాఠాలు చెప్పి మళ్ళీ తిరుగు ప్రయాణంలో మళ్ళీ బురద చీర ఉన్న చీరను ధరించి మళ్ళీ వచ్చేది. అలాంటి స్ఫూర్తి అంటే ఎలాంటి అవమానాలు ఉన్నా, ఎలాంటి మనకు ఏ ఉన్నా కూడా వాటిని భరించుకుంటూ అయినా సరే మన సమాజం కోసం కంట్రిబ్యూషన్ చేయాలి. మన ముందున్న తరం వాళ్ళు పూలేరావు వంటి వాళ్ళు మహాత్ములు ఎంతోమంది త్యాగఫలమే, వాళ్ళు ఏదో చేసిన త్యాగఫలమే మనం ఈ సమాజంలో ఇంత స్వేచ్ఛను అనుభవిస్తున్నాం. అనుభవిస్తే సరిపోదు, మనం కూడా వచ్చే తరానికి ఎంతో కొంత మన కంట్రిబ్యూషన్ ఉండాలి. మన పేర్లు కూడా చరిత్రలో ఉండాలంటే మనం కూడా ఏదో అన్నీ చేయలేం, అన్నీ ఒక్కరమే చేయలేము. ఏవో కొన్ని మనవి కూడా కొన్ని ల్యాండ్ మార్క్ లాగా ఉండాలంటే మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి వారి ఆశయాలు, వాళ్ళ స్ఫూర్తిని నిండా నింపుకొని ముందుకెళ్ళాలి. జై మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలు సాధించాలి. జై మహాత్మా పూలే.
ఈరోజు మహానుభావులైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 197వ జయంతిని మా సోదరులు నిజంగా నేను పిలవగానే వచ్చి మా బహుజన సమాజ్ పార్టీ సోదరులు మా గుండు కృష్ణన్న గారు, మా తమ్ముడు శ్రీకాంత్ గారు, మా సిపిఐ నాయకులు ఇక్కడ ఉన్నారు, వివిధ ప్రజా సంఘ నాయకులు ఇక్కడ వచ్చారు. ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మేము ఏమంటున్నామంటే జ్యోతిరావు పూలే గారు సతీమణి గారు ఆనాడు కాక చదువు చెప్పనట్టుంటే ఈరోజు స్త్రీకి నిజంగా కూడా అక్షర జ్ఞానం లేకపోతుంది. ఆ చదువు చెప్పబట్టే ఈరోజు స్త్రీలు అన్ని రంగాలలో రాణించిర్రు, గొప్పగా ఇవాళ నిలబడుతుర్రు. ఆ పూలే గారు ఆశయ దారిలోనే, ఆయన బాటలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించి ఇవాళ గొప్ప సందేశాన్ని మనకు అందించిండు. వారి ఆశయాలను నిజంగా కూడా జ్యోతిరావు పూలే కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, గౌతమ్ బుద్ధుడు కావచ్చు, పెరియార్ కావచ్చు, వీళ్ళందరి ఆశయాలను మనం కొనసాగించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకున్నా. జై పూలే.
మీరు పోలే.
మండల కేంద్రంలో ఈరోజు సావిత్రిబాయి పూలే వారి ఆశయాల కోసము మరియు జ్యోతిరావు బాబా గారి ఆశయాల కోసం కృషి చేస్తాము.
నువ్వేది?
ఆయన చెప్పిన బాటలో మనం అందరూ నడవాలి. చెప్పుకుంటూ పోతే కాదు, మనం కూడా ఆచరించి మనం కూడా వాళ్ళ బాటలో సాగాలని నేను కోరుకుంటూ.
మళ్ళీ
కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే 197వ జయంతిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, అలాగే సిపిఐ నాయకులు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు కృష్ణన్న గారు, కృష్ణప్పర్ గారు, వీరందరూ వచ్చి ఈ యొక్క మహనీయుని జయంతిని ఇంత ఘనంగా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికే కాదు, ఎప్పటికైనా సరే ఈ యొక్క మహనీయుని ఆశయాల కోసం అనుక్షణం కృషి చేస్తామని ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.